యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ 2025వ సంవత్సరం జనవరి10వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము స్వస్థత వాక్యము. మార్కు సువార్త 8వ అధ్యాయము 3, 6, 8 వచనములు. యేసు, నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోవుదురు. అప్పుడు ఆయన 7 రొట్టెలు పట్టుకొని ఆశీర్వదించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించిరి, తృప్తి పొందిరి. మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తిరి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు తాను నమ్మిన వారిని ఎన్నడూనూ ఆకలిగొననీయడు, దప్పిక గొననీయడు. తన సన్నిధికి వచ్చేవారిని వట్టి చేతులతో పంపివేయడు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకమునకు రక్షకుడై ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఎన్నో కోటాను కోట్ల మంది ఆయనను నిజరక్షకునిగా నమ్ముకుని అంగీకరించి బాప్తిస్మం పొందినవారు, బాప్తిస్మం పొందని వారు ఆయన యందు విశ్వాసముంచేవారుగా ఉన్నారు. ఎందరు ప్రార్థించినా, ఏ చోట నుండి ప్రార్థించినా వారి ప్రార్థన ఆలకించి నెరవేర్చువాడై ఉన్నాడు. సుడిగుండాల నుంచి లేవనెత్తి స్వస్థపరిచి ఈవులను ఇచ్చి తృప్తిపరిచేవాడు. ఈ వాక్యంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభుని బోధలను వినడానికి దూర ప్రాంతాల నుండి ఆయన అరణ్యంలో ఉన్నా సరే ఎన్నో వేల మంది వచ్చారు. 3 రోజులు ఆయన బోధలు విన్నవారు ఆకలి దప్పులను మర్చిపోయి ఆయన ఉపదేశంలో అంతగా లీనమైపోయి పరలోక రాజ్య అనుభూతిని పొందారు. 3 రోజులైనా సరే ఆహారం లేదని, 3 రోజులైనా సరే ఆహారం కోసం లేవని ప్రజలను చూచి యేసయ్య వీరి ఆకలి తీర్చి పంపాలని శిష్యులకు చెప్పారు. అంతేకాక ప్రజలకు పెట్టడానికి ఏమైనా మీ దగ్గర కలదా అని అడిగారు. వీరు 3 రోజుల నుంచి ఉపవాసంతో ఉన్నారు కదా, వీరిని వట్టి చేతులతో పంపడం నాకు ఇష్టం లేదు. వీరికి కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు ఇచ్చి పంపిన రీతిగానే శారీరక ఆహారము కూడా ఇచ్చి పంపకపోతే చీకటి శక్తులు దారిలో మూర్ఛపోయేటట్లు చేసి దేవుని కుమారుడికి అవమానం తెచ్చేవాడిగా కుతంత్రాలు చేస్తాడని యేసుక్రీస్తు గ్రహించి అపవాదికి అట్టి సందు ఇవ్వకుండా సురక్షితముగా ఇంటికి చేరే విధముగా తృప్తిపరిచి పంపాలని ఆయన యొక్క సంకల్పమై ఉన్నది. 7 అనేది పరిశుద్ధ సంఖ్య అయి ఉన్నది మరియు సంపూర్ణ సంఖ్య అయి ఉన్నది.
అక్కడ 7 రొట్టెలే లభ్యమైనవి. ఆయన ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి శిష్యులకు ఇచ్చి జనసమూహానికి వడ్డించాలని ఆదేశించారు. వట్టి రొట్టెలనే కాక చిన్న చేపలు కూడా ఇచ్చి రుచికరమైన ఆహారం వారికి పంచిపెట్టారు. ఇంచుమించు 4000 మంది భోజనం చేసిన మీదట రొట్టె ముక్కలన్నీ కలిపి 7 గంపల నిండా ఎత్తి ఉన్నారు. ఇన్ని అద్భుతములు దగ్గరుండి చూచిన శిష్యులు యేసుప్రభువు ఇంకా సూచక్రియలు చేయాలని అడగడంతో ఆయనకు విసుగు రప్పించిరి. మీరు ఎందుకు గ్రహించలేకున్నారు? ఏం సూచక్రియలు కావాలని కోప్పడ్డారు. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, స్వస్థతలు అందుకుంటున్నా మనము కూడా ఇంకా ఏదో సూచక్రియలు రావాలని మనము నేటి కాలంలో కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. యేసయ్యను నమ్ముకుని విశ్వాసంలో కొనసాగుతూ స్వస్థత ప్రార్థనలకు దేవుని సన్నిధికి, దేవాలయానికి వచ్చుచున్న వారిని వట్టి చేతులతో పంపేవాడు కాదు. స్వస్థతలతో, ఆరోగ్యంతో, ఆశీర్వాదములతో దీవెనలను ఇచ్చి పంపేవాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారా పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములు, కడుపు నింపుకునే అంత ఆనంద సంతోషములతో సంపూర్ణ దీవెనలు కుమ్మరింపు మెండుగా కురిపించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.